ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ షోడశోఽధ్యాయః దైవాసురసంపద్విభాగయోగః. శ్రీభగవానువాచ అభయం సత్వసంశుద్ధిః జ్ఞానయోగవ్యవస్థితిః దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం.
శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నాడు: భీతి లేకపోవడం, శుద్ధమైన అంతఃకరణము, జ్ఞానయోగములో నిలిచి ఉండడం, దానగుణం, ఇంద్రియ నిగ్రహము, యజ్ఞము, స్వాధ్యాయం, తపస్సు, నిజాయితీ.
అహింసా సత్యమక్రోధః త్యాగః శాంతిరపైశునం దయా భూతేష్వలోలుప్త్వం మార్ధవం హ్రీరచాపలం.
అహింస, సత్యము, కోపము లేకపోవడం, త్యాగం, శాంతము, చాడీలు చెప్పకపోవడం, ప్రాణుల మీద కనికరం, విషయ లోలత్వం లేకపోవడం, మృదు స్వభావం, సిగ్గు, చాంపల్యం లేకపోవడం.
తేజః క్షమా ధృతిః శౌచం అద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత.
అర్జున, తేజస్సు, ఓర్మి, పట్టుదల, శుచిత్వం, ద్రోహచింత లేకపోవడం, స్వాభిమాన రాహిత్యం దేవతలకు సంబంధించిన సంపదను అనుసరించి పుట్టిన వానికి కలుగుతాయి.
దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం.
డంభం, మదం, స్వాభిమానం, దీర్ఘకోపం, కఠినమైన మాటలాడడం, అజ్ఞానము అసురులదైన సంపదను అనుసరించి పుట్టిన వానికి కలుగుతాయి.
దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయాసురీమతా మా శుచః సంపదం దైవీం అభిజాతోసి పాండవ.
దైవీ సంపద సంసారము నుంచి మోక్షానికి, అసురీ సంపద సంసారములో బంధించడానికి అని నా నిశ్చయం. అర్జున, విచారించకు. దైవీ అయిన సంపదను అనుసరించి నీవు జన్మించావు.
ద్వౌ భూతః సర్గౌ లోకేస్మిన్ దైవ ఆసుర ఏవ చ దైవో విస్తరశః ప్రోక్తః ఆసురం పార్థ మే శృణు.
ఈ లోకములో దైవము అసురము అని ప్రాణుల సృష్టి రెండు రకాలు. దైవమైన సృష్టి విస్తారముగా చెప్పబడింది. అర్జున, అసుర సృష్టిని గూర్చి నా మాటలు విను.
ప్రవృత్తించ నివృత్తించ జనాన విదురాసురాః న శౌచం నాపి చాచారః న సత్యం తేషు విద్యతే.
ప్రవృత్తిని నివృత్తిని శౌచాన్ని గాని ఆచారాన్ని గాని అసురులైన జనులు ఎరుగరు. వారిలో శౌచము లేదు, ఆచారము కూడా లేదు, సత్యము లేదు.
అసత్యమప్రతిష్టంతే జగదాహురనీశ్వరం అపరస్పరసంభూతం కిమన్యత్ కామహైతుకం.
వారు ప్రపంచాన్ని మిథ్య, ప్రతిష్ట లేనిది, ఈశ్వరుడు లేనిది అని అంటారు. స్త్రీ పురుష సంయోగం వల్ల పుట్టినది అని, కామం కారణంగా ఏర్పడిందే తప్ప వేరొకటి ఏమిటి అంటారు.
ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః.
ఈ దృష్టిని పట్టుకొని భ్రష్టులై, సంకుచిత బుద్ధులై, ఉగ్ర కర్మలు చేసే వారిగా ప్రపంచానికి శత్రువులై ప్రపంచ నాశనం కోసం పుడతారు.
కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహద్గృహీత్వ సద్గ్రాహాన్ ప్రవర్తంతే శుచివ్రతాః.
తృప్తిపడని కామాన్ని ఆశ్రయించుకొని డంభంతో, మానముతో, మదంతో కూడిన వారై భ్రాంతి వల్ల అబద్ధమైన వాటిని పట్టుకొని అనాచారంగా ప్రవర్తిస్తారు.
చింతామపరిమేయాంచ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమాః ఏతావదితి నిశ్చితాః.
పరిమితి లేని ప్రళయంతోనే ముగిసే యోచనలను ఆశ్రయించిన వారై కామభోగాలనే లక్ష్యంగా పెట్టుకుని ఇంత మాత్రమే అని నిశ్చయించేవారు.
ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థసంచయాన్.
వందలాది ఆశాపాశాల చేత కట్టుబడిన వారై కామానికి క్రోధానికి వసులై కామభోగాల కోసం అన్యాయముగా అనేక విధాలైన ధన సంపాదనలను కోరుతారు.
ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తీదమపి మే భవిష్యతి పునర్ధనం.
ఈవేళ ఈ ధనం నా చేత పొందబడింది. ఈ కోరికని తీర్చుకుంటాను. ఇది ఉన్నది, ఈ ధనము కూడా నాకు కలుగుతుంది.
అసౌ మయా హతః శత్రుః హనిష్యే చాపరానపి ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ.
ఈ శత్రువు నా చేత చంపబడినవాడు, ఇతరులను కూడా చంపుతాను. నేను ఈశ్వరుణ్ణి, నేను భోగించే వాడిని, నేను సిద్ధుడిని, బలవంతుణ్ణి, సుఖిని.
ఆఢ్యోభిజనవానస్మి కోన్యోస్తి సదృశో మయా యక్ష్యే దాస్యామి మోదిష్యే ఇత్యజ్ఞానవిమోహితాః.
నేను ధనికుడిని, మంచి కులం గలవాణ్ణి, నాతో సమానుడు ఇతరుడు ఎవడు ఉన్నాడు? యజ్ఞం చేస్తాను, దానాలుగా ఇస్తాను, ఆనందిస్తాను, ఇలా అజ్ఞానములో భ్రాంతి చెందుతారు.
అనేకచిత్తవిభ్రాంతాః మోహాజాలసమావృతాః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకేషు చ.
అనేక రకాలైన ఆలోచనల వల్ల భ్రాంతులై అజ్ఞానపు వలలో చిక్కుకొని కామభోగాలలో ఆసక్తి కలిగి అపవిత్రమైన నరకములో పడతారు.
ఆత్మసంభావితాస్తబ్ధాః ధనుమానమదాన్వితాః యజంతే నామ యజ్ఞైస్తే దంభేన విధిపూర్వకం.
తమని తామే మెచ్చుకుంటూ వినయం లేక ధనంతో, గర్వంతో, మదంతో కూడుకొని వాళ్ళు డాబుతో విధానాన్ని వదిలిపెట్టి నామమాత్రమైన యజ్ఞాలతో ఆరాధిస్తారు.
అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మపరదేహేషు ప్రద్విషంతోభ్యసూయకాః.
అహంకారాన్ని, బలాన్ని, దర్పాన్ని, కామాన్ని, క్రోధాన్ని ఆశ్రయించిన వారై తమ దేహాల్లోనూ ఇతర దేహాలలోనూ నన్ను ద్వేషిస్తూ అసూయ కలిగి ఉంటారు.
తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామ్యజస్రమశుభాన్ ఆసురిష్వేవ యోనిషు.
నన్ను ద్వేషించేవారు క్రూరులు, అశుభ కర్మలు చేసేవాళ్లు అయిన అటువంటి నరాధములని నిత్యము ఆసురికమైన యోనులలోకే నేను విసిరేస్తాను.
ఆసురీం మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం.
అర్జున, ఆసురికమైన జన్మను పొందిన మూర్ఖులు జన్మ జన్మలుగా నన్ను చేరుకోకుండానే అంతకంటే నీచమైన గతిని పొందుతారు.
త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం త్యజేత్.
ఆత్మకు నాశనం కలిగించే కామము, క్రోధము, అలాగే లోభము అనే ఈ మూడు విధాలైనది నరకానికి ద్వారము. అందుచేత ఈ మూడింటిని త్యజించాలి.
ఏతైర్విముక్తః కౌంతేయ తమోద్వారైస్త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాం గతిం.
అర్జున, నరకానికి ద్వారాలైన ఈ కామ క్రోధ లోభాలు మూడింటి నుండి విడుదల పొందిన నరుడు తన శ్రేయస్సుని చేస్తున్నాడు. దానివల్ల పరమమైన స్థానాన్ని పొందుతున్నాడు.
యశాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం.
ఎవడు శాస్త్ర పద్ధతిని వదిలి కామం మూలంగా ప్రవర్తిస్తుంటాడో అతడు సిద్ధిని పొందడు, సుఖాన్ని పొందడు, పరమమైన గతిని పొందడు.
తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యకార్యవ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుమిహార్హసి.
అందుచేత చేయవలసింది చేయరానిది నిశ్చయించుకోవడంలో నీకు శాస్త్రమే ప్రమాణము. శాస్త్రం చెప్పిన విధిని తెలుసుకుని ఇక్కడ స్వకర్మను చేయడానికి తగుదువు.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే దైవాసుర సంపద్విభాగయోగో నామ షోడశోఽధ్యాయః.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.